హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. దీనామవిత్రేయవతు. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. శ్రీదేవి ప్రార్థన. నమస్తే శరణ్యే శివే సానుకంపే, నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే, నమస్తే జగద్వంద్య పాదారవిందే, నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే, నమస్తే జగచింత్యమాన స్వరూపే, నమస్తే మహాయోగిని జ్ఞానరూపే, నమస్తే నమస్తే సదానందరూపే, నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. అనాథస్య దీనస్య తృష్ణాతురస్య భయార్తస్య భీతస్య బధ్యస్య జంతోః త్వమేకా గతిర్దేవీ నిస్తారకర్తే. నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. ప్రియా భగవద్బంధువులారా, శ్రీమద్దేవి భాగవత మహత్యము రెండవ అధ్యాయము ప్రారంభం. సర్వం శ్రీ మాతృదేవతాచరణారవిందార్పణమస్తు. రెండవ అధ్యాయం. దేవీ భాగవత మహత్య ప్రసంగమునందు శ్రీకృష్ణుడు జాంబవంతునకు వద్దకు చేరుట, శమంతకమణిని పొంది జాంబవతిని వివాహమాడుట, ద్వారకకు తిరిగి వెళ్ళుట. ఋషులు అడిగిరి, మహాబుద్ధిశాలి వగు సూత మహర్షి, భాగ్యశాలియగు వసుదేవుడు పుత్రునెట్లు పొందెను? భగవంతుడగు శ్రీకృష్ణుడు తిరిగి తిరిగి ప్రసేనుని ఎందుకు వెతికెను? ఎచట వెతికెను? శ్రీమద్దేవి భాగవత కథను వసుదేవుడు ఎట్లు వినెను? దానికి వక్త ఎవరు? దయచేసి ఈ విషయమును తెలుపుడు. సూతుడు పలికెను, భోజవంశమునకు చెందిన రాజగు సత్రాజిత్తు ద్వారకానగరమునందు సుఖముగా నివసించుచుండెను. ఆయన సదా సూర్య భగవానుని ఆరాధించుచుండెను. భగవంతుడగు సూర్యుడు సత్రాజిత్తు భక్తికి మిగుల ప్రసన్నుడయ్యను. తన లోకమును దర్శించు సౌభాగ్యమును అతనికి కలుగజేసెను. దానికి తోడు శమంతకమను పేరుగల మణినొసంగెను. సత్రాజిత్తు ఆ మణి తన కంఠమున ధరించి ద్వారకకు వచ్చెను. ఆ మణి మిగుల ప్రకాశించుచుండెను. అతనిని చూచి పురజనులు అతను స్వయముగా సూర్యనారాయణుడేయని తలంచిరి. అందువలన సుధర్మ సభయందు ఆసీనుడైయున్న భగవంతుడగు శ్రీకృష్ణుని దగ్గరకు వారు వచ్చి ఆ స్వామితో ఇట్లు పలికిరి: జగత్ప్రభు, అదిగో సూర్యనారాయణుడు వచ్చుచున్నాడు అని పలికిరి. అది వినిన శ్రీకృష్ణ భగవానుని ముఖమునందు చిరునవ్వు తొణికిసలాడెను. అప్పుడా స్వామి, బాలకులారా, ఇతడు సూర్యుడు కాడు, శమంతకమణిని ధరించి సత్రాజిత్తు వచ్చుచున్నాడు. ఆ మణి తన వెలుగును సర్వత్రా వ్యాపింపచేయుచున్నది. సూర్యుడు అతనికి ఈ మణిని నొసంగెను అని ఆ స్వామి పలికెను. తదనంతరము సత్రాజిత్తు బ్రాహ్మణులను పిలిపించి వారితో స్వస్తి పుణ్యాహ వాచనమును చేయించెను. ఆ మణిని తన భవనమునందు స్థాపించెను. మణిని పూజించెను. తదుపరి అది ప్రతిదినము ఎచట నుండినను 8 బరువుల బంగారము నొసంగుచుండెను. అది ఉన్న చోట మహామారి గాని, కరువు కాటకములు గాని, ఉపద్రవములు భయముగాని నిలువజాలవు. సత్రాజిత్తునకు ప్రసేనుడను ఒక సోదరుడు ఉండెను. అతడొకసారి ఆ మణిని కంఠమున ధరించి గుర్రమునధిరోహించి వేట కొరకు అడవికి వెళ్ళెను. అచట అతనొక సింహమును చూచెను. అచట అతని ఒక సింహము చూచెను. అది గుర్రముతో కూడా అతనిని చంపి మణిని తీసుకొని వెళ్ళెను. భల్లూకపతియగు జాంబవంతుడు మిగుల బలశాలి. సింహము దగ్గర ఉన్న మణిని అతడు చూచెను. వెంటనే పర్వత బిలద్వారము దగ్గరనే సింహమును చంపి ఆ మణిని తీసుకొనెను. దానిని తన పుత్రునికి ఆట వస్తువుగా నొసగెను. బాలుడు కూడా ఆ ప్రకాశించు మణిని తీసుకొని ఆడుకొనసాగెను. ప్రసేనుడు తిరిగి రాకపోవుటచే సత్రాజిత్తునకు మిగుల దుఃఖము కలిగెను. మణిని చే చిక్కించుకొన వలెనను కోరికతో ఎవరైనను ప్రసేనుని హతమార్చి ఉండవచ్చును అని తలచెను. శ్రీకృష్ణునకు మణిని పొందవలెనను ఆసక్తి ఉండెను. ఏది ఎట్లయినను శ్రీకృష్ణుడే ప్రసేనుని చంపియుండవచ్చును అని ద్వారకానగర ప్రజల యందు ఈ వదంతి వ్యాపించెను.
ఈ మాటలు శ్రీకృష్ణ భగవానుని చెవులలో కూడా పడెను. అప్పుడు ఆ స్వామి తన మీద మోపబడిన కళంకమును తొలగించుకొనుటకు కొంతమంది పురజనులతో కూడి ఆ మణిని వెదుకుటకు బయలుదేరెను. వారు ఒక వనమునకు చేరుకొనిరి. ఆ వనమునందు ఒక చోట ఒక సింహము చేత చంపబడిన ప్రసేనుని వారు చూచిరి. రక్తపు గుర్తులు ఉన్న మార్గమునందు సింహమును వెదుకుటకు ముందుకు సాగిరి. ఒక గృహద్వారము వద్ద మరణించిన సింహము వారికి కనిపించెను. అప్పుడు శ్రీకృష్ణుడు కృపాపరవశుడై పురవాసులతో ఇట్లు పలికెను: మీరందరూ నేను తిరిగి వచ్చునంత వరకు ఇచ్చటనే ఉండుడు. మణిని తీసుకొని వెళ్ళిన వానిని గురించి తెలుసుకొనుటకు నేనే గుహలోనికి వెళ్ళుచున్నాను అని ఆ స్వామి వారితో నుడివెను అని ఆ స్వామి వారితో పలికెను. ఆ స్వామి ఆజ్ఞను శిరసావహించి వారందరూ అచటనే ఉండిరి. శ్రీకృష్ణ భగవానుడు గుహమునందు ప్రవేశించి కొంత దూరము వెళ్ళి జాంబవంతుడున్న స్థలమును కనుగొనెను. భల్లూకపతి యొక్క బాలకుడు మణిని పట్టుకొని ఉండగా ఆ స్వామి చూచెను. ఆయన మణిని లాగుకొను ప్రయత్నము చేసెను. ఇంతలో ఆ బాలకుని పెంపుడు తల్లి భయంకరమైన శబ్దముతో గర్జించనారంభించెను. ఆమె అరుపును విని వెంటనే జాంబవంతుడు అచటకు వచ్చెను. శ్రీకృష్ణునితో అతనికి యుద్ధము ప్రారంభమయ్యెను. రాత్రి భవళ్ళు ఎడతెరగకుండా యుద్ధము జరుగుచుండెను. 27 దినముల వరకు ఇరువురు కును భయంకర యుద్ధము జరిగెను. అచట ద్వారకానగర వాసులు భగవంతుడగు శ్రీకృష్ణుని కొరకు బిల్వద్వారము దగ్గర 12 దినములు నిరీక్షించిరి. తదుపరి భయముతో తమ తమ గృహములకు తిరిగి వెళ్ళిపోయిరి. గృహములకు వెళ్ళి మొదటి నుండి అప్పటి వరకు జరిగిన వృత్తాంతము అంతయు అందరికీ చెప్పి వినిపించిరి. దానిని విని అందరికీ బాధ కలిగెను. ఇప్పుడు వారందరూ సత్రాజిత్తును నిందించసాగిరి. మహానుభావుడగు వసుదేవునికి కూడా తన కుమారుని ఈ దుఃఖపు గాథ తెలిసెను. పరివారముతో కూడా అతను దుఃఖ సాగరమున మునిగెను. ఇప్పుడు నాకెవరు శుభము చేకూర్చెదరు అని మహారాజు అనేక విధముల వాపోవుచుండెను. దుఃఖ తరంగముల అతని మనస్సున లేచుచుండెను. ఇంతలో దేవర్షియగు నారదుడు బ్రహ్మలోకము నుండి అచటకు వచ్చెను. వసుదేవుడా మహర్షికి స్వాగతము పలికి నమస్కరించెను, సముచితముగా పూజించెను. నారదుడు బుద్ధిమంతుడగు వసుదేవుని కుశల సమాచారమడిగెను. మీరెందుకు చింతించుచున్నారు? దీనికి గల కారణమును తెలుపుడు అని నారదుడు అడిగెను. వసుదేవుడు బదులు పలికెను, నా ప్రియపుత్రుడగు శ్రీకృష్ణుడు ప్రసేనుని వెదుకుటకై కొంతమంది పురజనులతో కూడి వనమునకు వెళ్ళెను. కొంతమంది పురజనులతో కూడి వనమునకు వెళ్ళెను. అచట మరణించియున్న ప్రసేనుని చూచెను. ప్రసేనుని చంపిన సింహము కూడా ఆ బిల్వద్వారము వద్ద చచ్చిపడి ఉండుటను గమనించెను. అప్పుడు పురజనులను అచటనే నిలిపి తాను మాత్రమే గుహలోనికి ప్రవేశించెను. మునీంద్ర, చాలా దినములు గడిచిపోయెను. నా కుమారుడు ఇంకనూ తిరిగి రాలేదు. దీని వలన నేను చింతించుచున్నాను. నా కుమారుడు వెంటనే తిరిగి వచ్చుటకు ఏదైనా ఉపాయమును దయచేసి తెలుపుడు. నారదుడు చెప్పెను, ఓ యదుశ్రేష్ఠ, నీ పుత్రుని పొందుటకు అంబికాదేవిని ఆరాధించుము. ఆ దేవిని పూజించుట వలన నీకు శీఘ్రముగా శ్రేయస్సు చేకూరును. వసుదేవుడడిగను, దేవర్షి, ఆ అంబికాదేవి ఎవరు? ఆమె మహిమ ఎట్టిది? ఆమె నెట్టుల పూజించవలెను? స్వామి, దయతో దీనిని తెలుపుడు. నారదుడు తెలిపెను, మహానుభావ వసుదేవ, అంబికాదేవి యొక్క సంపూర్ణ మహత్యమును ఎవ్వరును విశదముగా చెప్పలేరు. నేను సంక్షిప్తముగా పలికెదను, వినుము. పూజ్యరాలగు అంబిక సత్యస్వరూపిణి, సచ్చిత్ ఆనందములతో కూడినది. ఆ తల్లి శ్రీ విగ్రహము. ఆమె అందరికంటే శ్రేష్ఠురాలు. ఈ చరాచర జగత్తు ఆమె వలనే నిలిచియున్నది. ఆ దేవిని ఆరాధించిన ప్రభావము చేతనే బ్రహ్మ ఈ చరాచర జగత్తును సృష్టించును. మధుకైటభుల చేత భయభీతుడై పితామహుడు ఆ దేవిని స్తుతించెను. అప్పుడాయన భయము నుండి ముక్తుడయ్యను. ఆమె కృప వలననే విష్ణు భగవానుడు జగత్తును సంరక్షించగలుగుతున్నాడు. భగవంతుడగు రుద్రుని మీద ఆమె కృపాదృష్టి ప్రసరించెను. అప్పుడా స్వామి సృష్టిని సంహరించుటలో సఫలుడు కాగలిగెను. ఆమెయే సంసార బంధమునకు కారణము. ఆమెయే సంసార బంధనమునకు కారణము. విముక్తి కలిగించుట కూడా ఆమె పనియే. ఆ దేవి పరమ విద్యా స్వరూపిణి. సకల శక్తి మంతులైన వారిని కూడా శాసించును. నవరాత్రి విధానముతో భగవతియగు ఆ జగదంబికను పూజించి 9 దినములలో శ్రీమద్దేవీ భాగవత పురాణమును విననను ఆ పురాణమును వినుట చేత శీఘ్రముగా నీ పుత్రుడు తిరిగి వచ్చును. ఈ పురాణమును చదువువారికి వినెడువారికి భుక్తి ముక్తులు లభించును. ఇట్లు మునివరుడగు నారదుడు చెప్పగా వసుదేవుడు ఆయన చరణములకు ప్రణమిల్లెను. ఆనందమును వెల్లిబుచ్చుచు ఇట్లు పలుకసాగెను. ఇట్లు మునివరుడగు నారదుడు చెప్పగా వసుదేవుడు ఆయన చరణములకు ప్రణమిల్లెను. ఆనందమును వెల్లిబుచ్చుచూ ఇట్లు పలుకసాగెను. వసుదేవుడు పలికెను, స్వామి, మీరు చెప్పటం వలన భగవతి అంబిక కృపా ప్రసాదము సిద్ధించున పూర్వ ప్రసంగము జ్ఞాపకమునకు వచ్చినది. దానిని తెలిపెదను వినుడు. ఇది పూర్వపు విషయము. దేవకీ యొక్క 8వ గర్భమున కంసుడు మరణించును అని ఆకాశవాణి వలన కంసుడు వినెను. పాపియగు కంసుడు భయముతో సభయందే నన్ను పట్టుకొనెను. నా భార్యయగు దేవకితో పాటు నన్నును కారాగారమునందు ఉంచెను. దురాత్ముడగు వాడు పిల్లలు పుట్టగనే వారిని చంపుచుండెను. కంసుని చేతులలో నా ఆరుగురు బాలురు మృతి చెందిరి. దేవకి అంతఃకరణమున శోకసాగరము పెల్లుబికెను. అప్పుడు నేను నా భార్యయు రాత్రింబవళ్ళు దుఃఖించుచుంటిమి. నేను మునివరుడగు గర్గుని పిలిపించి తిని, ఆయన చరణములకు ప్రణమిల్లి తిని, పూజించి ప్రార్థించి తిని. పుత్రుని పొందు కోరికను తెలిపి దేవకీ యొక్క కష్టమయ గాథను వినిపించి తిని. భగవన్, మీరు కరుణా సముద్రులు, యాదవులు మీతో దీక్షను పొందిరి. మునీంద్ర, దీర్ఘాయువుగల పుత్రుని పొందుటకు దయచేసి సాధనమును తెలుపుడు అని ప్రార్థించి తిని. అప్పుడు దయానిధియగు గర్గుడు ప్రసన్నుడై నాతో ఇట్లు పలికెను. జై భవాని, జై జై భవాని. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమద్దేవి భాగవతం 2వ అధ్యాయము సగభాగము తెలిపినాము. ఓం నమ శివాయ చ నమ శివాయ. తదుపరి సగభాగము తెలుపగలము. ఓం శాంతి శాంతి శాంతి.